జై శ్రీరామ్.
ఎస్.
ఈరోజు రవీంద్ర భారతిలో హ్యూమన్ రైట్స్ హెచ్ఆర్పిఎస్ సంస్థ తరపున సేవారత్న కార్యక్రమాలు, అవార్డు కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా జరిగినాయి. మా ప్రెసిడెంట్ గారు కొప్పలి సత్యనారాయణ గారు చాలా కృషి, స్వయం కృషితోని ఇంతమందికి అవార్డులు గుర్తింపు ఇచ్చినారు. మా యొక్క అభిమానంతో ఆ సేవా కార్యక్రమాలకు ఆ వన్నె తెచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఆ, ముందు ముందుకు తీసుకురావాలని ఆశయంతో, ఆయన ఇన్స్పిరేషన్తో మేము ముందుకెళ్తున్నాము.
ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు మీరు? ఎలాంటి వీళ్ళు గుర్తించడానికి అది ఎలా?
ఈ జేఆర్వైశ్య సేవా సమితి అని మోతీనగరు, బోరబండలో అన్నప్రసాద కార్యక్రమాలు, మరి ఆ, ప్రతి నెల ఉ- ఉచితంగా భోజనాలు పంపిణీ జరుగుతున్నది.
హ్మ్.
మళ్ళీ కృష్ణానగర్ జేఆర్వైశ్య సేవా సమితి నుండి అన్నప్రసాదాలు మరియు ఆ, అల్పాహారాలు, శ్రీ- సనత్ నగర్లో అల్పాహార కార్యక్రమాలు, బీదలకు బట్టలు, పుస్తకాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
ఓకే, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు?
మేము ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.
ఎంతమంది మీ టీము? ఓకే.
చిన్నపిల్లలకు పు- స్కూళ్ళు పుస్తకాలు కానీ, ఎలాంటి ఆపదలున్న బీద వాళ్లకు మా సంస్థ బిఎస్ రావు గారు, కొమ్మూరు రమేష్ గారు, గుండూరు శ్రీనివాస్ గారు, కైలాస్ శ్రీనివాస్ గారు, మా కుప్పల సత్యనారాయణ గారు, ఒక ఆ, పబ్బ రవి గారు, భూమి దేవకి శ్రీనివాస్ గారు, గంప భూమేష్ గారు చాలా ఆ, ముందుండి, కల్లూరు సురేష్ గారు ఆధ్వర్యంలో మా జేఆర్వైశ్య సేవా సమితి హైదరాబాద్లో చాలా బ్రాంచులు ఓపెనింగ్ చేయడానికి అవకాశాలు కల్పిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ఆశయాలతోని ముందుకెళ్తాము. ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుండి సహాయ సహకారాలు అందిస్తాం మా టీము కానీ. నా పేరు తల్లం శ్రీనివాస్ అండి. బోరబండ మోతీనగర్లో జేఆర్వైశ్య సేవా సమితి.
మీకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ హెచ్ఆర్పిఎఫ్, నేషనల్ హెచ్ఆర్పిఎఫ్ వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
హెచ్ఆర్పిఎస్ సత్యనారాయణ ఆశయాలు, ఆలోచనలు ఎవరికి అందయండి.
Yes.
ఆ ఆయనను అందుకొని ఆ- ఆయన ఆలోచనతో ముందుకు పోవాలంటే చాలా ఆ, ఒడిదొడుకులు ఉంటాయి. ఆ సారు ఆశయాలతో ముందుకు మేము నడుస్తాము. ప్రతి కార్యక్రమానికి మేము టీ సిక్స్ న్యూస్ తరఫున ఛానల్ క్రైమ్ రిపోర్టర్ అండి.
ఓకే.
ఆ, మా సత్యనారాయణ గారు ఆశయాలతో ముందుకెళ్తాము. మంచి కార్యక్రమాలు, మంచి ఆలోచనతోని ఆ, ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుంటాము. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మా జేఆర్వైశ్య సేవా సమితి నుండి సహాయ సహకారాలు అందిస్తామని మనవి చేసుకుంటున్నాం.
Thank you sir, beautiful.